హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు కదా మా గులాబీ మొక్క ఎంత హెల్తీగా, ఎంత ఫ్లవర్స్ ఎంత బాగుందో. అయితే గులాబీ మొక్క హైబ్రిడ్ గులాబీ మొక్క అయినా నాటు గులాబీ మొక్క అయినా ఎలా నాటుకోవాలో కుండీలలో చెప్తాను. అయితే ఫస్ట్ 50% గార్డెన్ సాయిల్ తీసుకోండి, 25% కోకోపీట్, 25% కంపోస్ట్ అనమాట. ఈ మూడు బాగా మిక్స్ చేసేసి మీరు ఏ కుండీలో వేసుకుంటారో ఆ కుండీలో వేసేసుకొని మొక్కను నాటేసేయండి. హెల్తీగా హ్యాపీగా చాలా బాగా.